ఐదేళ్లు అక్రమాలు, అవినీతి, అరాచకాలతో ప్రజల చీత్కారాలు ఎదుర్కొన్న వైసీపీ మళ్లీ తన ఫేక్ ప్రచారాన్ని మానలేదు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్న చందంగా కలియుగ వైకుంఠ తిరుమలలోనూ క్షమించరాని తప్పులకు పాల్పడ్డారు జగన్ రెడ్డి. తానేం చేసినా కనిపెట్టలేరన్న ధీమాతో తిరుమల శ్రీవారితో ఆటలాడారు. తీరా బండారం బయటపడేసరికి బుకాయింపులకు పాల్పడ్డారు. అబ్బాయి చేసిన పనిని కవర్ చేయబోయి బాబాయి వైవి సుబ్బారెడ్డి అడ్డంగా బుక్కయ్యారు. తిరుమలలో వైసీపీ వ్యవహరించిన తీరుపై కోట్లాది మంది భక్తులు మండిపడుతున్నారు. శ్రీవారికి నైవేద్యంగా పెట్టే లడ్డూని టీటీడీ భక్తులకు ప్రసాదంగా అందిస్తుంది. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులు తప్పనిసరిగా ఈ లడ్డూను రుచి చూసి ఇంటికి తీసుకువెళ్లి బంధువులకు ఎంతో భక్తిభావంతో పంచుతారు. దీని తయారీ చాలా కట్టుదిట్టంగా జరుగుతుంది. కానీ ఐదేళ్ల కాలంలో తిరుమల లడ్డూ పవిత్రతకు తీరని భంగం కలిగించింది వైసీపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే వైసీపీ హయాంలో తిరుమల లడ్డూ నాణ్యతపై అనుమానాలు వ్యక్తం చేశారు. లడ్డూ తయారీలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని చెప్పారు. దీంతో తిరుమల లడ్డూ పవిత్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అంతకుముందు ఇతర మతాలకు చెందిన వ్యక్తులు లడ్డూ తయారీలో పాల్గొంటున్నారన్న ఆరోపణలు వచ్చాయి. దీనిపై అప్పట్లో టీటీడీ స్పందిస్తూ ఈ ప్రచారం తప్పుడు ప్రచారమని పేర్కొంది. తాజాగా లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు నిజమని తేలింది. టీటీడీ మాజీ చైర్మన్ ఎంపీ వైవి సుబ్బారెడ్డి చెప్పినవి అబద్ధాలేనని బట్టబయలైంది. పవిత్రతకు మారు పేరైన తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు వాడారంటూ ఏపీ cm chandrababu naidu చేసిన వ్యాఖ్యల్ని టీటీడీ మాజీ chairman Y C P M P Y V Subbareddy ఖండించిన వైనం విమర్శల పాలైంది. గతంలో రెండుసార్లు టీటీడీకి చైర్మన్గా వ్యవహరించిన జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి చెప్పినవన్నీ అబద్ధాలేనని తేలింది. వైసీపీ హయాంలో లడ్డూల తయారీకి వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన ల్యాబ్ నిర్ధారించింది. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రసాదం శాంపిల్స్ పంపగా ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నివేదిక జూలై పదిహేడున వెలుగులోకి వచ్చింది. ఆవు నెయ్యిలో పొద్దుతిరుగుడు, సోయాబీన్, లివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు బీఫ్ టాలో, పామాయిల్, పందికొవ్వు ఇందులో వాడినట్టు తేలింది. కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థ వైసీపీ బండారాన్ని బట్టబయలు చేసింది. నెయ్యి కొనుగోళ్లలో నాణ్యత లేదని TDP ఆధారాలతో సహా నిరూపించింది. TDP అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి వైసీపీ గుట్టును ఆధారాలతో వెల్లడించారు. తిరుమల లడ్డూ చాలా ప్రత్యేకమైనది. ఈ రుచి మరెక్కడా దొరకదు. దీంతో ఈ లడ్డూకు టీటీడీ పేటెంట్ తీసుకుంది. రెండు వేల తొమ్మిదిలో తిరుమల లడ్డూకు పేటెంట్ లభించింది. దీంతో ఇతరులెవ్వరూ తిరుమల పేరుతో లడ్డూల తయారీ నిరోధించబడింది.
అలాంటి లడ్డూ విషయంలో జగన్ ప్రభుత్వం కక్కుర్తికి పాల్పడ్డాన్ని భక్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏడుకొండల వాడితో ఆటలాడిన వారికి గతంలో ఏం జరిగిందో అందరికీ తెలుసని, ఆ పాపమే వైసీపీని వెంటాడుతోందని భక్తులు కామెంట్లు చేస్తున్నారు. తాజాగా తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వాడారని ల్యాబ్ నివేదిక బయటపడడంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై చర్యలు తీసుకోవాలని ప్రముఖ న్యాయవాది వినీత్ జిందాల్ కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేశారు. జగన్ హిందువుల ఆత్మను హత్య చేశారని మండిపడ్డారు. హిందువుల నమ్మకాలను, విశ్వాసాలను, ఆలయం పవిత్రతను ఘోరంగా దెబ్బతీశారన్నారు. జగన్తో పాటు ఇందుకు కారకులైన వారిపై భారత న్యాయ సంహితలోని one fifty two, one ninety two, one ninety six, two ninety eight and three fifty three section కింద వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నారు. జాతీయ భద్రతా చట్టం కింద కూడా జగన్మోహన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలన్నారు న్యాయవాది వినీత్ జిందాల్.